ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకుని ఏలూరు సి ఆర్ రెడ్డి మహిళా కళాశాలలో వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా సిఆర్ఆర్ విద్యా సంస్థల జాయింట్ సెక్రటరీ వంకినేని భానుప్రకాష్ హాజరై డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం కళాశాల ప్రిన్సిపల్ మరియు ఉపాధ్యాయ బృందానికి ఆయన టీచర్స్ డే శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర తర్వాత ఉపాధ్యాయులదే ఆ స్థానమని పేర్కొన్నారు. అటువంటి ఉపాధ్యాయులను విద్యార్థులు గౌరవిస్తూ క్రమశిక్షణతో కూడిన విద్యను అలవర్చుకుని బంగారు భవితకు బాటలు వేసుకోవాలని ఆయన సూచించారు. అనంతరం విద్యార్థులచే ఉపాధ్యాయుల యొక్క ప్రాధాన్యతను వివరిస్తూ స్కిట్లను ప్రదర్శించారు. ఈ కార్యక్రమంలో డిగ్రీ కళాశాల principal G Sarala, vice principal K Jhansi Lakshmi, junior inter college principal Rajyalakshmi మరియు ఉపాధ్యాయ బృందం పాల్గొన్నారు.
అది మీరే మీరే మాస్టారు, మా దేవుడు మీరే మాస్టారు.
మీరే మీరే మాస్టారు, మా దేవుడు మీరే మాస్టారు. నూటికో కోటికో ఒక్కరు, ఎప్పుడో ఎక్కడో పుడతారు.
దారే దొరకని చీకటిలో తానే వెలుగై నడిచాడు. జాతే ఆ వెలుగన్నాడు జాతి పిత మన జాతి పిత. దిక్కులు తెలియని సమయంలో తానే దిక్కుగా నిలిచాడు. శాంతిని నేతగా నిలిపాడు శాంతి దూత మన శాంతి దూత.
ఆ జాతి పిత బాపూజీ మీలో వెలిసాడు, ఆ శాంతి దూత నెహ్రూజీ మీలో కలిసాడు.
ఎందరో ఇంకెందరో మీలో ఉన్నారు.
మా దేవుడు మీరే మాస్టారు, మా దేవుడు మీరే మాస్టారు. నూటికో కోటికో ఒక్కరు, ఎప్పుడో ఎక్కడో పుడతారు.
ఈ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జన్మదినం పురస్కరించుకుని ఒక టీచర్స్ డే అనేది సెప్టెంబర్ ఐదున జరుపుకోవటం జరుగుతుంది. అదేవిధంగా ఇలా సర్ సిఆర్ఆర్ మహిళా కళాశాలలో నిన్న ఈ స్టూడెంట్ కౌన్సిల్ వారు ఈ స్టూడెంట్ కౌన్సిల్ వారు అందరూ కూడా వచ్చి ఒక ఇన్విటేషన్ ఇవ్వటం జరిగింది.
అదేంటంటే, teacher a good teacher is like a candle, it consumes itself to light the way for others అనే స్లోగన్తో ఇచ్చారు. చాలా సంతోషదాయకమైన విషయం. ఈ రోజున ఈ సెప్టెంబర్ ఐదున మీరందరూ కలిసి మీ గురువుల్ని గురువు పూజ పూజోత్సవం కింద జరుపుకోవటానికి చాలా ఆనందదాయకంగా ఉన్నది. ఇదే విధంగా ఇదే స్ఫూర్తితో సమాజంలో మీరు తయారవ్వాలంటే నెక్స్ట్ మీరు టీచింగ్ చేసే విధంగా చేయాలంటే ఇప్పుడు టీచరుగా మీ యొక్క రిలేషను రిలేషన్ అంటే ఒక ఒక గురు శిష్యులకి ఒక బ్రిడ్జ్ లాంటిది. హెల్తీ వాతావరణంలో మీరు కూడా పాజిటివ్ మైండ్తో ఎందుకు దండిస్తున్నారు, అలా కాదు, పాత రోజుల్లో కాదు, మన ఇండియన్ టీచింగ్ విధానంలో అయితే టీచరే ఇది. ప్రపంచంలో మన టీచింగ్ విధానానికి ఒక మంచి మోడల్ రోల్ అన్ని ప్రపంచ దేశాల్లో కన్నా మన టీచింగ్ విధానం అనేటువంటిది గుడ్ రిలేషన్తో స్టూడెంట్స్ ఉండటం అనేటువంటిది ముఖ్యం మీ విద్యార్థులకు కూడా ఈ రోజున. అలాగే మీరు కూడా నెక్స్ట్ టీచర్స్ డేకి మీ విద్యార్థుల నుండి టీచర్స్ అయిన వాళ్ళని కూడా గుర్తించి పాత విద్యార్థుల్లో అల్యూమినియం తీసుకుని వాళ్ళకు కూడా మనం సత్కారం చేయటం చాలా బాగా జరుగుతుంది జరుగుతుంది. మళ్ళీ వన్స్ మోర్ మీ టీచర్స్ కూడా ఈ స్టూడెంట్స్తో మంచి సమాజానికి మీరిచ్చే మెసేజే ఇది. ఇప్పుడు దీంట్లో క్యాండిల్ లైట్స్ ఇస్తుంది అని చెప్పారు టీచర్ గారు. అలాగే క్యాండిల్ కూడా కరిగిపోద్ది, తాను కరిగిపోతూ వెలిగిస్తుంది. అదే టీచర్ గారు టీచర్ల యొక్క విధానం. అది మీరు రాసిన స్లోగన్ అయితే చాలా బాగుంది. అందుకే నేను మళ్ళీ ఇప్పుడు తీసుకొచ్చి చెప్పడం జరుగుతుంది.